నమస్కారం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీతో గెలుపొంది రాష్ట్రంలోనే మున్సిపల్ శాఖ మాత్యులుగా ఉన్నటువంటి నారాయణ సార్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నెల్లూరు నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారి క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఘనంగా వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. స్థానిక నాయకులు, నియోజకవర్గ నాయకులు అందరి సమక్షంలో ఒక పండుగ వాతావరణంలో కేక్ కట్ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సర కాలం పాటు గడిచిన ఈ సంవత్సర కాలం పాటు మంత్రి గారు తన సొంత నియోజకవర్గంలో ప్రభుత్వం అందించేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తను సొంతంగా ఏదైతే మాటిచ్చాడో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత మాట చెప్పారో అవన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల మనసులు చూరగొనే విధంగా, కార్యకర్తల మనసులు చూరగొనే విధంగా ఈ సంవత్సర కాలం పాటు పనిచేయడం జరిగింది. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని నలభై ఆరు పార్కులు, నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని యాభై నాలుగు ప్రభుత్వ పాఠశాలలు అన్నింటినీ కూడా ఆధునీకరించి ప్రజలకి అందుబాటులో తేవడం జరిగింది. ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో ఎక్కడా కూడా రాజీ పడకుండా పనిచేయడం జరిగింది. ఎన్నో దశాబ్దాల కాలం పాటు ఒక కలగా ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ వాసుల యొక్క సొంత ఇంటి కల పట్టాలిచ్చే కార్యక్రమం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి క్యాబినెట్ అప్రూవ్ చేయించి ఆమోదింపజేసి ఈరోజు వారందరికీ కూడా సొంత ఇంటి కల నెరవేర్చిన నాయకుడు మా నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ గారు. ఇదే కాకుండా గత ప్రభుత్వంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో గొప్ప పేరున్నటువంటి విఆర్ హై స్కూల్ మూతపడిపోతే సారు దాని మీద ప్రత్యేక దృష్టి సారించి కోట్లాది రూపాయలు వెచ్చించి దాన్ని పునఃప్రారంభించడమే కాకుండా అంతర్జాతీయ ప్రమాణాలతో దాన్ని రూపుదిద్ది దాని యొక్క పూర్తి బాధ్యతలు అటు అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఇటు దాన్ని పనిచేసేటువంటి ఎన్సీసీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఇన్ఛార్జ్ అయినటువంటి స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో అందరినీ సమన్వయం చేసుకునే బాధ్యత ఈ విద్యా రంగంలో అపార అనుభవం ఉన్నటువంటి, దేశ విదేశాల్లో సైతం పర్యటన చేసి అపార అనుభవం ఉన్నటువంటి తన కుమార్తె శరణి గారికి ఆ బాధ్యతలు అప్పజెప్పి పూర్తి స్థాయిలో కేవలం పేదరికమే ప్రామాణికంగా, ఎక్కడ రికమెండేషన్ లేవు, డబ్బున్న వారికి లేదు, కేవలం పేదరికమే ప్రామాణికంగా ఆ స్కూల్లో అడ్మిషన్స్ కూడా ప్రారంభిస్తూ ఉన్నారని చెప్పేదానికి చాలా గర్వపడుతున్నాం, సంతోషపడుతున్నాం. ఇవే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా ఎత్తుకుంటే మాట ఇచ్చిన దాని ప్రకారం పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి మొట్టమొదటి నెల నుంచే నాలుగు వేల పెన్షన్, రాష్ట్రం ఆర్థిక లోటులో ఉన్న, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, వీరందరూ సమన్వయం చేసుకుంటూ లోటు బడ్జెట్లో ఉన్నా కానీ అన్నీ కూడా అమలు చేసే కార్యక్రమంలో one by one one by one చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు అన్నిటికంటే ముఖ్యంగా సంవత్సరం పూర్తయిన శుభ సందర్భంలో తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా తల్లుల ఖాతాలో నగదు జమ చేసే కార్యక్రమం కూడా ఈరోజు ప్రారంభించడం జరిగిందని చెప్పి తెలియజేసేదానికి సంతోషపడుతూ, రాబో రోజుల్లో నెల్లూరు నగర నియోజకవర్గం రాష్ట్రంలో ఉన్నటువంటి నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది నారాయణ సార్ గారి నేతృత్వంలో అని చెప్పి చెప్పేదానికి ఏమాత్రం సందేహం లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక పండుగ వాతావరణంలో ఈ సంవత్సర కాలం పాటు నారాయణ సార్ గారు చేసే కృషిలో పాలు పంచుకున్నటువంటి అందరికీ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నా.